పైకి లేస్తుందంట, కింద ఉన్నా పైకి లేస్తుందంట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లనో చూడండి. వాళ్ళ అమ్మ మీకు వస్తే లేస్తుందంట పట్టుకొని. ఒకటే నిలబడదామని ట్రై చేస్తుంది మధ్య. అగో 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 చూడు ఎట్లా నిలబడ్డది.
నిలబడ్డాడు.
అగో ఉసరవెల్లి ఊగినట్టు ఊగుతుంది, ఇటు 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 ఊగుతుంది. ఆ, ఆ, ఆ. దొంగ దొంగ. ఆ? ఏమ్రా ఏమ్రా బెదిరిసినారా నన్ను?
ఆ? ఆ, మన ఆ?
ఆ? ఆ? దొంగలే దొంగలు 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 దొంగలు. అమ్మా ఉంతలే, టిఫిన్ చేసావా? మీ ఫ్రెండ్స్ అడుగుతుర్రా టిఫిన్ చేసిందా చైత్ర అని. షెర్లాక్ తినేసిన ఉగ్గు తిన్నావు కదా, ఉగ్గను.